రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో జీఎస్టీ అసెస్మెంట్లలో భారీగా ప్రభుత్వ ఆదాయానికి గండిపడినట్లు అనుమానిస్తున్న వాణిజ్య పన్నుల శాఖ పునః పరిశీలనకు శ్రీకారం చుట్టింది. మూడు ఆర్థిక సంవత్సరాలకు చెందిన పదిహేను వేల అసెస్మెంట్లను పునః పరిశీలన చేయాలని నిర్ణయించింది. పునః పరిశీలన ద్వారా వెయ్యి కోట్లకు పైగా ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుందని అంచనా వేస్తోంది.
రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన జీఎస్టీ అసెస్మెంట్లలో భారీగా ప్రభుత్వ ఆదాయానికి గండిపడినట్లు వాణిజ్య పన్నుల శాఖ అనుమానిస్తోంది. కొందరు అధికారులు అసెస్మెంట్ల సమయంలో ప్రభుత్వ రాబడులకు గండికొట్టి జేబులు నింపుకున్నట్లు ఇటీవల నిర్వహించిన అనేక పరిశీలనలో ప్రాథమికంగా గుర్తించినట్లు తెలుస్తోంది. వందల కోట్లలో ఆదాయానికి గండిపడి ఉంటుందని అంచనా వేస్తున్న వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్ శ్రీదేవి తిరిగి పునఃపరిశీలన చేసి పన్నును మదింపు చేసేందుకు నడుం బిగించారు. అందులో భాగంగా రాష్ట్రంలో ఐదు కోట్లకు పైగా టర్నోవర్ కలిగిన అసెస్మెంట్లను పునఃపరిశీలన చేసేందుకు అంతర్గత ఉత్తర్వులు జారీ చేశారు. జీఎస్టీ చట్టంలోని సెక్షన్ వన్ not eight ప్రకారం కింది స్థాయి అధికారులు చేసిన అసెస్మెంట్లను పై స్థాయి అధికారులు పునఃపరిశీలన చేసేందుకు, లోటుపాట్లను సవరించి ఎక్కువ ట్యాక్స్ మదించేందుకు అవకాశం ఉంది. రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ మూడు ఆర్థిక సంవత్సరాల్లో రాష్ట్రంలోని పద్నాలుగు వాణిజ్య పన్నుల డివిజన్ల పరిధిలో పదహారు వేల నూట డెబ్బై రెండు కోట్ల రూపాయల విలువైన డెబ్బై వేలకు పైగా అసెస్మెంట్లు పూర్తి చేశారు. అయితే ఇందులో పదమూడు వేల కోట్లకు పైగా విలువైన దాదాపు పదిహేను వేల అసెస్మెంట్లు ఐదు కోట్లకు పైగా టర్నోవర్ కలిగినవి ఉండడంతో వాటన్నింటిని పునఃపరిశీలన చేయాలని నిర్ణయించారు. ఇప్పటికే పదమూడు వేలకు పైగా అసెస్మెంట్ల పునఃపరిశీలనకు వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్ శ్రీదేవి అధికారులను ఆదేశించారు. ఈ మేరకు అంతర్గత ఉత్తర్వులు కూడా జారీ చేశారు. కమిషనర్ ఉత్తర్వులకు అనుగుణంగా ప్రతి సర్కిల్, ప్రతి డివిజన్ పరిధిలో చేసిన అసెస్మెంట్ల జాబితాను ఆయా డివిజన్ జాయింట్ కమిషనర్లకు, కమిషనర్ కార్యాలయాల్లో జాయింట్ కమిషనర్లకు ఇచ్చారు. అయితే పన్నుల శాఖ కమిషనర్ శ్రీదేవి ఆదేశాల మేరకు జాయింట్ కమిషనర్లు గతంలో అసెస్మెంట్లు చేసిన వాటిలో ఏవైనా తప్పులు, పొరపాట్లు ఉండి ఉంటే అన్నింటినీ పొందుపరుస్తూ కమిషనర్కు ఒక నివేదిక ఇవ్వాల్సి ఉంది. అలాగే వాటిని పూర్తి స్థాయిలో పరిశీలన చేసి తప్పులు దొర్లిన అసెస్మెంట్ల సత్వర పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని అధికారులకు కమిషనర్ స్పష్టం చేశారు. కింది స్థాయి అధికారులు చేసిన పన్ను మదింపును తాజాగా పై స్థాయి అధికారులు పునః పరిశీలించి తప్పులు ఉంటే క్రమశిక్షణా చర్యలు తప్పవని కమిషనర్ హెచ్చరించడంతో వాణిజ్య పన్నుల శాఖలో కలకలం రేగుతోంది. వాస్తవానికి అసెస్ చేసి ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే అది న్యాయస్థానంలో న్యాయమూర్తి తీర్పు చెప్పినట్లు భావించాల్సి ఉంటుంది. ఎవరైనా అధికారి వ్యాపారులతో కుమ్మక్కై వారికి మేలు చేకూర్చి పన్ను మదింపులో అక్రమాలకు పాల్పడి వ్యక్తిగతంగా ఆర్థిక లబ్ధి పొందినట్లు రుజువైతే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ఎలాంటి అనుమానాలకు తావులేదు. తెలుసో తెలియకో జరిగిన తప్పిదాలతో ఎక్కడ ఇరుక్కుపోతామోనన్న ఆందోళన కొందరు అధికారుల్లో ఉంది. పదమూడు కోట్లకు పైగా విలువైన, ఐదు కోట్లకు పైగా టర్నోవర్ కలిగిన పదిహేను వేల అసెస్మెంట్లను పునఃపరిశీలన ద్వారా కనీసం పది శాతం అంటే వెయ్యి కోట్లకు పైగా రాబడి వస్తుందని వాణిజ్య పన్నుల శాఖ అంచనా వేస్తోంది.